ఏలన భ్రష్టులైపోవుచున్న వారికి క్రీస్తు సిలువ మరణము గూర్చిన సందేశము అర్ధరహితమైనది. కాని రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి. కొరింథీ ప్రజలకు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 18వ వచనం. సిలువ మీద వ్రేలాడుచున్న యేసు దేవునికి మనుషుని మీద ఉన్న ప్రేమకు నిదర్శనం. అర్ధరహితమైన సిలువకు క్రీస్తు మరణము ద్వారా మహోన్నతమైన అర్థం చేకూరింది. మన రక్షణ చిహ్నంగా దానిని ధరిద్దాం. సిలువ ఎడల ఉన్న భక్తిని ప్రదర్శిద్దాం. ఆ ప్రభువుని స్తుతించుకుందాం.
క్రీస్తు సిలువయందు కలదు బలము.
క్రీస్తు సిలువయందు కలదు బలము.
క్రీస్తు సిలువయందు కలదు వరము.
క్రీస్తు సిలువయందు కలదు వరము.
క్రీస్తు సిలువయందు కలదు విజయము. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆరాధన, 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 స్తుతి ఆరాధన.
ఆరాధన, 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 స్తుతి ఆరాధన.
యేసు రక్తమందు కలదు జయము.
యేసు రక్తమందు కలదు జయము.
యేసు రక్తమందు కలదు స్వస్థత.
యేసు రక్తమందు కలదు స్వస్థత.
యేసు రక్తమందు కలదు ప్రక్షాళన. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆరాధన, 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 స్తుతి ఆరాధన.
ఆరాధన, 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 స్తుతి ఆరాధన.
యేసునామందు కలదు రక్షణ.
యేసునామమందు కలదు రక్షణ.
యేసునామందు కలదు దీవెన.
యేసునామమందు కలదు దీవెన.
యేసునామందు కలదు విడుదల. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆరాధన, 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 స్తుతి ఆరాధన.
ఆరాధన, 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 స్తుతి ఆరాధన.